రైతు భరోసాపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. కేబినెట్ సబ్ కమిటీ కేవలం విధి విధానాలపై మాత్రమే చర్చించిందని తెలిపారు. ప్రతి రైతుకు రైతు భరోసా ద్వారా వెసులుబాటు కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని తుమ్మల వెల్లడించారు. నాయకులు, అధికారులు ఎవరూ రైతు భరోసాపై సొంత ఆలోచనలు చేయవద్దని తుమ్మల సూచించారు. రాష్ట్ర ప్రజలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఒక సంవత్సర కాల పాలనలో 21,000 కోట్లు రుణమాఫీ, 7,625 కోట్లు రైతు బంధు, 3,000 కోట్లు సుమారు రైతు బీమా, గతంలో ఆగిపోయినటువంటి అన్ని పథకాలని కూడా పునరుద్ధరణ, సన్నధాన్యానికి బోనస్, మిగిలిన అన్ని పంటలకి కూడా ఎంఎస్పి ధరకే కొనుగోలు చేసి రైతాంగ ఖాతాల్లో నగదు జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి దయచేసి రైతు భరోసా మీద ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వం యొక్క కోరిక, ఆలోచన పంట వేసినటువంటి ప్రతి రైతుకి రైతు భరోసా ఇవ్వాలనేది స్థూలంగా ప్రభుత్వం యొక్క ఆలోచన. ఏ రకమైనటువంటి నిబంధనలు కానీ లేదు, పంట వేసినటువంటి రైతుని తగ్గించటం కోసం చేసే ఏ ప్రయత్నం కానీ ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆలోచన చేయలేదు. కేబినెట్ సబ్ కమిటీ కేవలం విధి విధానాల మీద చర్చ మాత్రమే చేశాము. ఎన్ని చర్చలు చేసినా, ఏ రకంగా చేసినా, ఏ ఆలోచన చేసినా మాదొకటే ఆలోచన, పంట వేసినటువంటి ప్రతి రైతుకి రైతు భరోసా ద్వారా ప్రభుత్వ పరంగా వెసులుబాటు ఇవ్వాలనేది ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి ఈ రోజుకి ఈ నిమిషానికి ఏ నిర్ణయం చేయనటువంటి ప్రభుత్వానికి ఈ ప్రసార సాధనాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ప్రజలు కూడా ఏ రకమైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. మేము చేసినటువంటి చర్చల ఫలితాలని రేపు కేబినెట్లో పెడతాము. కేబినెట్ మీటింగ్ యొక్క నిర్ణయమే తుది నిర్ణయం అవుతుంది. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా.